ఏపీలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు రౌడీ రాజ్యాన్ని కొనసాగించారు. త్వరలో జరగబోయే ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ ఫ్యాక్షన్ నిజాన్ని అమలు చేయడానికి అన్ని సన్నాహాలు జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశారు. ఈసారి పోలింగ్ రోజు ఎప్పుడూ చూడని ప్రాణ నష్టం చూడబోతున్నాం. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎక్కువగా ఉండే పోలింగ్ బూత్ల వద్ద దౌర్జన్యాలు, హత్యాయత్నాలు, హత్యలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైసీపీ పార్టీ నుంచి పోలింగ్ బూత్లలో ఏజెంట్లుగా కూర్చునేది తెగించిన వాళ్లే. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడే ఏ పార్టీ కూడా కార్యకర్తలను పోగొట్టుకోవాలని అనుకోదు. స్థానిక సంస్థల ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీలను కనీసం నామినేషన్ కూడా వేయకుండా చేసిన దౌర్జన్యాలు ప్రజల కళ్ల ముందే తిరుగుతున్నాయి. వైసీపీ పార్టీ గూండాలను ఎదుర్కొని నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్లిన వారిని పోలీసుల ద్వారా అడ్డుకున్న ఉదంతాలు కూడా కోకొల్లలు. వైసీపీ దౌర్జన్యాలను ఎదుర్కొనే గెలుపొందిన స్థానిక సంస్థల ఎన్నికలలో ఎంపీపీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్పర్సన్ పోస్టులను, వ్యవస్థలను అడ్డుపెట్టుకుని జగన్ ప్రభుత్వం సాధించింది. amaravati రాజధాని విధ్వంసంతో కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వెల్లువెత్తిన నిరసనల మధ్య జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా జగన్మోహన్ రెడ్డి గూండాగిరితో ఆయా స్థానిక సంస్థలలో గెలుపొందారు. అధికారమే పరమావధిగా ఏ స్థాయికైనా జగన్మోహన్ రెడ్డి దిగజారుతాడు అనడానికి నిదర్శనమే ఈ జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు. పోలీస్, రెవెన్యూ వంటి అత్యున్నతమైన వ్యవస్థలలో పనిచేస్తున్న అధికారులను అదిరించి బెదిరించి జగన్మోహన్ రెడ్డి చేయని దుర్మార్గాలు లేవు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికారుల బదిలీలలో కూడా జగన్మోహన్ రెడ్డి తనకు అనుకూలమైన అధికారులను అనుకూలంగా లేని నియోజకవర్గాలకు బదిలీ చేసి రెడీగా పెట్టుకున్నాడు. 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి అక్రమంగా సంపాదించిన సంపదను వెదజల్లడం, దీనికి తోడు వైసీపీ ప్రైవేట్ సైన్యం అధికార వ్యవస్థలో ఉన్న అధికారుల ప్రోత్సాహంతో గెలుపొందడానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి దుష్ట పాలనలో వచ్చే ఎన్నికలలో మళ్లీ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే తెలుగుదేశం జెండా పట్టుకోవడానికి ఎవ్వరూ రారు. ప్రతిపక్షాల ఆత్మస్థైర్యం దెబ్బతీయడానికి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వందల మంది నాయకులపై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపారు. చివరికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడుపై కూడా తప్పుడు కేసులు పెట్టి చట్టానికి వ్యతిరేకంగా 54 రోజుల పాటు జైల్లో ఉంచారు. జగన్మోహన్ రెడ్డి ఇంత అరాచకం వెనుక ఉన్న ప్రధాన శక్తులు ఎవరో రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా తెలుసు. ఇన్ని రోజులు కార్యకర్తలను పోగొట్టుకున్నది చాలు, ఇక మీద ఎవ్వరూ పార్టీ వల్ల దెబ్బ తినకూడదు అనే ఉద్దేశమై ఉంటుంది బాబుగారికి. ఇక్కడ ఎంత చించేసుకున్నా చాలా చోట్ల ఏజెంట్గా కూర్చున్న వాళ్ళకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. జనావాసాలలో తిరుగుతున్న క్రూర మృగాన్ని వేటాడటానికి అన్ని శక్తులు ఏకమైనట్లుగా విధ్వంసకర పాలనతో రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి టీడీపీ, జనసేన బీజేపీతో జట్టు కడుతుంది. రాష్ట్ర పరిస్థితిని చూసి వైసీపీ ఓటమి లక్ష్యంగా టీడీపీ జనసేన కూటమి గెలిచే వరకు ఓర్చుకొని పవన్ కళ్యాణ్, చంద్రబాబుకి సహకరిద్దామనే తెలుగు తమ్ముళ్లు ఆలోచిస్తున్నారు. లేకపోతే ఇక్కడే చించుకొని చించుకొని అలసిపోయి మళ్లీ టీడీపీ కార్యకర్తలను పోగొట్టుకుందామా? చంద్రబాబు దూరదృష్టితో తీసుకుంటున్న నిర్ణయాలను స్వాగతిద్దామా?
నికార్సైన తెలుగుదేశం కార్యకర్త, నాయకులు, రాష్ట్ర ప్రగతిని కోరుకునే ప్రజలు బాగా ఆలోచించాల్సిన విషయం. నా వరకు నేను బాబుగారు చెప్పిందే ఫైనల్ అని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనుకున్నప్పుడే దుష్ట పాలనకు చరమగీతం పాడవచ్చు. మరి మీరు ఎటువైపు? బాబుగారి వైపా లేక